హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు వార్తా ఆఫీస్ బ్యాక్ సైడ్ అండి అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే సేల్ వచ్చింది. రెండు ఫ్లాట్స్ అయితే సేల్ ఉన్నాయి, మిగతావన్నీ సేల్ అయిపోయాయండి. SFT వచ్చేసి మనకు 2360 SFT. Owner price వచ్చేసి SFT వచ్చేసి 4500 చెప్తున్నారు. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుందండి. ఫ్లోరింగ్ చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. POP కూడా ఇచ్చారు హాల్లో, POP ఇది. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. పూజ గది ఇది, సపరేట్ మనకు పూజ గది అయితే ఇచ్చారు. వర్క్ అయితే ఫైనల్ స్టేజ్లో ఉందండి. కిచెన్ అండి, ఓపెన్ కిచెన్ ఉంది. కిచెన్ నుంచి మనకు బాల్కనీ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి డైనింగ్ హాల్ ఏరియాలో మనకు POP అయితే ఇచ్చారు. చూడొచ్చు మీరు కిచెన్ ఎలా ఉందని చెప్పేసి. కిచెన్లో కూడా మనకు POP ఇచ్చారండి. ఇది డైనింగ్ హాల్ ఏరియా వస్తుంది. డైనింగ్ హాల్ ఏరియాలో POP. Kitchen నుంచి బాల్కనీ అండి ఇది. ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ బెడ్రూమ్లో POP. First బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి, చూడొచ్చు మీరు.
సెకండ్ బెడ్రూమ్ అండి ఇది. సెకండ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. పిఓపి సెకండ్ బెడ్రూమ్లో. ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్ అండి. థర్డ్ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్ నుంచి బాల్కనీ అండి. ఫుల్ డీటెయిల్స్ వచ్చేసి మనకు అపార్ట్మెంట్ వచ్చేసి మనకు 2360 SFT అండి. నియర్ వార్తా ఆఫీస్ అయితే వస్తుంది. మెయిన్ రోడ్డు నందికొట్కూరు రోడ్డు వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి SFT 4500 చెప్పారు, నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. రెండు ఫ్లాట్స్ మాత్రం ఇప్పుడు ప్రజెంట్ సేల్ ఉన్నాయండి, మిగతావన్నీ సేల్ అయిపోయినాయి.